మళ్ళా నిన్ను లేపాలనుకున్నప్పుడు నీ తప్పే చూపించాలా వాడు, మళ్ళీ నువ్వు నీ నిర్లక్ష్యమే చూపించాలా, లేకపోతే దేవుడు ఊరుకోడు. అర్థమైందా? వాడు డైరెక్ట్గా వచ్చి నిన్ను చేసేయడానికి లేదు. అందుకని నువ్వు నిర్లక్ష్యం చేసే విషయాలు కొన్ని ఉంటాయి, వాటిని నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు. నిద్ర నిర్లక్ష్యం చేసేటట్టు చేస్తాడు. నిద్రపోదు, కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నైట్ నిద్రపోయే టైంలో కూడా ఆలోచి ఆలోచించి చించేదేం లేదు, అయినా సరే కూర్చొని ఆలోచించి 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 చిన్నగా రిపోర్ట్లు వస్తుంటాయి, ఫలానా కంపెనీ రోగం వచ్చింది అని. రోగం రాకముందు ఆలోచించి ఆలోచించి రోగం తెచ్చుకుంది, వచ్చిన అక్కడి నుంచి ఇక రోగం చూపించి ఇక మళ్ళీ ఆలోచించడం మొదలుపెట్టి చివరికి రోగం ప్రమోషన్ పొందిద్ది. క్లైమాక్స్లో నాకు ఫోన్ వచ్చిద్ది, పెట్టి తీసుకొని రండి అని. ఎందుకు? ఏమా నిద్ర నిర్లక్ష్యం చేసేటట్టు, ఆహారం నిర్లక్ష్యం చేసే. దేవుని వాక్యం ఉండనే ఉంది. ఒరే నువ్వు నన్ను నమ్మితే కలవరం తీసేరా బాబు, విశ్వసిస్తున్నావా, అట్లయితే విశ్రాంతిలో ఉండు, నేను ఉన్నాను కదా నీకు అన్నాడు ఆయన. ఏది ఎలా జరగాలో నేను జరిగిస్తారా బాబు, నా ఆలోచనలు మించి ఏది పోదు, నువ్వు నాకు వెళ్ళి చూడరా, నాకు మొర్రపెట్టరా, నాకు చెప్పురా, ప్రతిదీ వదిలేసేయం ఇంకా అన్నాడు. సరే సరే ట్రయా. దేవుడు అనుకోండి, ప్రభు స్థానం అనుకోండి. ప్రభా ఇవాళ శాలేమన్న చేత కూడా బాగా గద్దించి చెప్పావు ప్రభా, ఇంకెయ్యి పెట్టుకోని తండ్రి, స్తోత్రం ప్రభా, ఇంకొద్దు మొత్తం నీకే అప్పచెబుతున్నా, తీసుకో ప్రభా, తీసుకోపో, ఇంకా నేను ఆలోచించను ప్రభా, ఏసునామంలో మొత్తం వదిలేస్తున్నా ప్రభా, హల్లెలూయా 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 హల్లెలూయా. ప్రభా అబ్బాయి సంగతి అప్పచెబుతున్నా, అమ్మాయి సంగతి అప్పచెబుతున్నా, అప్పుల సంగతి అప్పచెబుతున్నా, రోగం సంగతి అప్పచెబుతున్నా, సమస్యల సంగతి అప్పచెబుతున్నా, జాబ్ ప్రయత్నం అప్పచెబుతున్నా, మొత్తం అప్పచెబుతున్నా ప్రభా, ఏసునామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అన్నీ అప్పచెప్పాడు కదా. ఇప్పుడు ఎట్ట పోవాలా? ఇట్లా పోవాలా? ఏసునామములో అడుగుతున్నాం తండ్రి. అయిపోయిందా? నువ్వు మొయ్యలేవులే ప్రభా. ఇట్లాంటి సోదరులను ఏం చేయాలా ఏమండి? మిమ్మల్ని కాదులే, ఆయన మీ చింత యావత్తు మీ నెత్తిన పెట్టుకోండి అన్నాడా? ఉందా లేదా? నా మీద ఏంటంటే అర్థమైంది, నాకు ఇయ్యండి, నాకు అప్ప చెప్పండి. ప్రార్థనలో మోకాళ్ళు వేసి ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇంటికి పోయి ఆవేశంగా చేసేది అదే, మొత్తం అప్పచెబుతున్నా ప్రభా. అప్పచెప్పినంతసేపు అప్పచెప్పి మళ్ళీ తీసుకొని సంకలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. తిక్కలోళ్ళు అండి, తిక్కలోళ్ళు. ఈ తిక్కలోళ్ళని చేసేది కూడా వాడే. ఏంది నువ్వు ప్రార్థన చేయగానే పోయినాయా సమస్యలు? ఆ చెప్పినోడు అంతే చెబుతున్నావు, నువ్వు కూడా అంతే చేస్తున్నావే. ఎట్ట కాదు, నువ్వు ఆలోచించాలి. ఎట్టా ఆలోచించు, ఎట్లా ఎట్లా అని చిన్నగా తవ్వకాలు మొదలుపెట్టి నిజంగా ఎట్టా నిజమే, ఏదో రెండు మాటలు అనంగానే దేవుడు చేసేస్తాడా? అసలు ఆయన నీ బోటు దానికి అసలు చేయడు.
నీ పోటోడికి అసలు చేయడు. నిజమే, అసలు నేను మంచిదాన్ని కాదుగా, అసలు నేను మంచోడిని కాదుగా. నువ్వు మంచిదాని అని ప్రాణం పెట్టాడా? మంచోడు అని ప్రాణం పెట్టాడా? ఆయన రక్తంతో కొట్టేశాడు కేసులన్నీ. ఆయన కొట్టేసిన కేసులన్నీ మళ్ళీ ముందు పెట్టుకొని దరిద్రపు చేష్టాలన్నీ చేస్తూ ఉంటాను సోది ముఖం వేసుకొని. నేను చెప్తున్నా, నాకు అప్పు చెప్పేసి వదిలేసి నన్ను నమ్ముతున్నా, విశ్వసిస్తున్నావు కదా అంటే, ప్రభా విశ్వసిస్తున్నాలే కానీ నేను మంచిదాన్ని కాదు ప్రభా. మరి నువ్వు అంటే మంచిదానివి కాదా? పొరపాటు పడ్డావా? సరే ఒప్పుకున్నావుగా, పాపాన్ని క్షమించాను అనేది కూడా నువ్వు విశ్వసించాలి. అదే నమ్మలేకపోతున్నాను ప్రభా, ఎందుకంటే నాలాంటి దాన్ని అసలు ఎట్ట క్షమిస్తావు ప్రభా నువ్వు? ఇది ఎట్లాంటిదంటే బోన్లో నిలబడి జడ్జినట్టు ఉంటుంది. ఆయన క్షమాభిక్ష పెట్టాడు, ఏదో వదిలేశాడు, కేసు కొట్టేశాడు. కేసు కొట్టేసినప్పుడు పండగ చేసుకొని పోవాలా, అక్కడే నిలబడి అసలు ఎట్లా కేసు ఎట్లా కొట్టేస్తారు సార్, అసలు ఎట్లా కొట్టేస్తారు, నేను ఫుల్ తేడా అయితే అసలు కేసు కొట్టేసావంటే నువ్వు తేడా, ఎరా నేను తేడా, పోనీలే పాపమని కేసు కొట్టేస్తే నేను తేడా, ఏంటి రెండు తీసుకెళ్ళి లోపల అంటాడు. చాలా చాలామంది అంతే చేసుకున్నారు, కొట్టేసిన కేసులు మళ్ళీ తిరగదవ్వించుకున్నారు. మనుషులు కాదు మనం. దేవుడు వదిలేశాడండి, తీసేయి. నువ్వు అడిగావు, క్షమాపణ కోరుకున్నావు, దిద్దుకున్నావు, కథం. ఇంకా అది ఆయన వీపు వెనక పడేశాడు, ఎప్పుడు చూడదానికి వెళ్ళి వాటికెళ్ళి చూసే దరిద్రుడు ఒకడు ఉన్నాడు, వాడు సైతాను. వాడు ఆయన వీపు వెనక పడేసిన సరుకంతా తెచ్చి నీ ముందు పెడుతుంటాడు వాడు. అప్పుడు నువ్వేం చేయాలి తెలుసా? వాడు అవన్నీ తీసుకొచ్చినప్పుడు ఏసు రక్తం పోస్తూ ఉండాలి దాని మీద. తేరా ఇంకా తెచ్చుకోరా, బస్తాలు బస్తాలు తెచ్చుకో, మొత్తానికి ఏసు రక్తము చాలు. ఇంకేమన్నా దోషాలను గురించిన భయం ఉందా, ఆలోచన ఉందా? వదిలేసేయాలా. తీసేసాడు, క్షమించాడు, దులిపై నువ్వు పరిశుద్ధుడివి, పరిశుద్ధురాలివి, కడిగాడు, నూతన పరిచాడు, నిన్ను క్రొత్త జీవితంలోకి తెచ్చాడు.
నూతన పరిచాడు, క్రొత్త జీవితంలో తెచ్చాడు.
ఫిక్స్ అయిపో అంతే నువ్వు.
ఫిక్స్ అయిపో అంతే నువ్వు, ఫిక్స్ అయిపో అంతే నువ్వు.
పెద్ద ఏదో పెద్ద పెద్ద నిన్ను నువ్వు విమర్శించుకునేది, నిన్ను నువ్వు విమర్శించుకోవడం అంటే పదే పదే. ఇప్పుడు ప్రార్థన చేసేటప్పుడు విమర్శించుకోవడం తప్పులేదు, నేను కూడా విమర్శించుకుంటా. ఆహా కొంతమంది అట్ట కాదు, కదిలిస్తే చాలు, నేను మంచిదాన్ని కాదు, నేను మంచివాడిని కాదు, నాకు ఇంతే జరగాలి, నాకు ఇంతే, నేను తేడాలే, నేను తేడా. పద్దాకలేందా సోది.
సైతానుగాడు తెస్తాడు. అయిపోయింది, కడిగేశాడు, వదిలేసాయి. నీ ప్రార్థన విలువైంది, వింటాడు. నీ మొర్ర ఆలకిస్తాడు, నీకు జవాబిస్తాడు, తన ఆత్మనిస్తాడు.
తన ఆత్మనిస్తాడు.
ఆయన నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు.
నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నీలో ఉన్నాడు.
కానీ నిన్ను వేటాడటానికి శత్రువు తరుముతున్నాడు.
కానీ నిన్ను వేటాడటానికి శత్రువు తరుముతున్నాడు.
ఏమనుకోవద్దు ఈ ఒక్కరోజు. వాస్తవంగా పెందలాడి మొదలు పెడదాం, పెందలాడి ముగిద్దాం అనుకున్నా, లేట్ అయింది. నాకు ఇవ్వటం లేట్ అయింది. నేను చెప్పడం లేటు కాదు, చాలా మంచిగా మారా నూతన సంవత్సరంలో. నాకు ఇవ్వటం లేట్ చేశారు. ఎందుకు పెందలాడు వదిలేద్దాం అనుకున్నానంటే, ఇప్పుడు మనం మీటింగ్ గ్రౌండ్కి పోవాలి ఒక ముద్ద తిని. ఎందుకు వెళ్ళాలంటే ఆ షెడ్లో ఉన్న కర్రలన్నీ బయట వేయాలి, పందిరి కర్రలన్నీ. ఏమన్నా అర్థమవుతుందా చెప్పేది? తిని శుభ్రంగా ఎవరి దారిని వాళ్ళు పోతారా? పోతే నేను వేసుకొని కూర్చోవాలి అక్కడ. ఒక ముద్ద అన్నం తిని మొత్తం పోయి ఆ కర్రలన్నీ బయట వేయాల. ఉన్నారా లైన్లో? ఆశ్చర్యం ఏంటంటే చేతులు ఎత్తిన వాళ్ళు ఎవరు కనపడరు. అది ఎత్తిన వాళ్ళందరూ మర్యాదగా ఆడ కనపడాలి నాకు. నేను వస్తా ఆడికి, దేవునికి చిత్తం అయితే. దేవునికి స్తోత్రం. అర్థమైందా? వెళ్ళి ఆ పరిచర్య చేద్దాం. ఎందుకంటే నాలుగు రోజులు కూటాల్లో మళ్ళా దేవుని కృప పొందుకుంటాం మనం. దేవుని ఘనమైన కార్యాలు చూస్తాం మనం. మళ్ళా పునర్శక్తి పొందుకుంటాం. హల్లెలూయా. ఆఖరి మాట, దాని నుంచి ఆఖరి మాట అంటున్నా, ముగించట్లేదు అనతు. ఆఖరి మాట అంత పొడుగుందన్నమాట, అంతే. ఆఖరి మాట కొనసాగుతుంది. ఏంటి ఆఖరి మాట అంటే? ఏంటి ఆఖరి మాట అంటే, ఒరే ఇప్పుడు చూపించు ఆఖరా, మళ్ళీ అట్లాగేది మనసు, కొంచెం ఆగు, ఈ పాయింట్ పోయింది మళ్ళా. ఇక్కడ మనల్ని రకరకాల ఉద్రేకాల్లోకి నెట్టడానికి అపవిత్రాత్మలు ఉన్నాయి, దురాత్మలు ఉన్నాయి, శత్రువు ఉన్నాడు. ఆటి దాడి మన మీద ఉంటుంది. నీ నిద్రలో ఉంటుంది, నీ మెలకువలో ఉంటుంది. అందులో భాగంగా నీ ప్రాణ ఆత్మ దేహములను నాశనం చేయాలని ప్రతిరోజు కొన్ని దురాత్మలు అబ్జర్వ్ చేస్తానే ఉంటాయి. అందులో మంత్ర ప్రయోగాలు కూడా ఒకటి, మాంత్రిక శక్తుల ప్రయోగాలు కూడా ఒకటి. కానీ ఏవి కూడా నీ మీద పారకుండా దేవుడు తన బలమైన బాహువు చేత ఎప్పటికప్పుడు నిన్ను సేవ్ చేసుకుంటా ఉన్నాడు. రకరకాల చిక్కుల్లో నిన్ను నెట్టాలని, నిన్ను ఫెయిల్ చేయాలని, నిన్ను అధోగతి పాలు చేయాలని, మానసికంగా కృంగిపోవాలి, నువ్వు ఎప్పుడు ఏడుస్తానే ఉండాలి, నువ్వు సంతోషం. నేను చెప్తున్నా, నువ్వు సంతోషంగా ఉంటే జనానికి కుళ్ళు సంగతి ఏమో కానీ సైతానికి మాత్రం మహా కుళ్ళు, దురాత్మలకు మాత్రం మహా ఈర్ష్య. మనం మనం ఏడవ ఏడుస్తూ ఉండాలి ఎప్పుడు. మనం సంతోషంగా ఉంటాం దేవునికి ఇష్టం. అప్పుడు మరి దయ్యాలకి ఏమి ఇష్టం? సంతోషంగా ఉండటం దేవుడికి ఇష్టం కాబట్టే కదా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండడానికి రాయించాడు దేవుడు. ఆ మాట పలికాడంటే మరి ఇక దయ్యాలు ఏం కోరుకుంటున్నాయి? ఎల్లప్పుడూ ఏడు మోహాలు వేసుకొని ఉండండి, ఏడుస్తూ ఉండండి అని.
అట్లా మనల్ని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టడానికి మనకు కనబడని శత్రు సమూహం ఒకటి మన చుట్టూ ఆవరించి ఉంది. దాని నుంచి ఆ దురాత్మలను ఎదిరించాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ సహాయం మనకు కావాలి. అర్థమైందా? ఏ సహాయం కావాలి? పరిశుద్ధాత్మ సహాయం కావాలి. ఆత్మ మనలోనికి వచ్చినప్పుడు, ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనల్ని శక్తివంతుల్ని చేస్తాడు, బలవంతుల్ని చేస్తాడు, శుద్ధీకరణ చేస్తాడు, ఆత్మ వరములను మనకిస్తాడు, వాక్శక్తినిస్తాడు, ఆత్మ ఫలము మనలో ఫలించేటట్టు చేస్తాడు. అంతేకాదు, మనల్ని ఉద్రేకపరిచే దురాత్మలను అడ్డగించి ఎదిరించేటువంటి శుద్ధాత్మ మనకు తోడై ఉంటాడు.
అడ్డగించి ఎదిరించేటువంటి శుద్ధాత్మ మనకు తోడై ఉంటాడు.
నువ్వు కృంగిపోతున్నావు అనుకో, పరిశుద్ధాత్మ మాట్లాడతాడు, ఏ పిచ్చిదానా, వాక్యంలో ఏముంది?
నువ్వు కృంగిపోతా.
చింత యావత్తు ఆయన మీద వేయమని ఉంది, నువ్వేంది ఆలోచిస్తున్నావు పిచ్చిదానా? లే, ప్రభువుని నమ్మట్లేదా? దేవుని కార్యాలు నమ్మట్లేదా? వెర్రివాడా, లే, కృంగిపోయావే, పోయి ప్రార్థించు, శత్రువుకి స్థలం ఇస్తున్నావు నువ్వు, లే పోయి ప్రార్థించు, నా సహాయం నీకు లభించింది. అట్లా ఎప్పటికప్పుడు శత్రువు మనల్ని ఎక్కడ మోసం చేయబోయినా వెంటనే మనలో ఉన్న పరిశుద్ధాత్మ మనకి సమాచారం అందిస్తాడు. ఈ విధంగా బహు విధాలుగా మనకి ఆత్మ సహాయం అవసరమై ఉంది. అందుకే మనం అడుగుదాం ఆత్మని, పొందుదాం ఈ నూతన సంవత్సర శుభారంభంలో క్రొత్త శక్తిని, క్రొత్త శక్తిని, క్రొత్త శక్తిని, నూతన శక్తిని.